శ్రీ సాయి వెంకయ్య స్వామివారి ఆశీస్సులతో భారద్వాజస గోత్రం శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి 617వ జయంతి ఉత్సవములు సందర్భముగా ది మే 4, 2025 ఆదివారం మరియు ది మే 12, 2025 సోమవారం కార్యక్రమములు జరుగును. శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్యుల సంకీర్తనా బృందం తెనాలి వారి ఆధ్వర్యములో తెనాలి బోసు రోడ్డులో గల శ్రీవాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం వెనుక ఉన్న గీతామందిరము నందుది మే 4, 2025 ఆదివారం ఉదయం గం 7:00 నుండి గం 11 వరకు అన్నమాచార్యుల సంకీర్తన పోటీలు నిర్వహించబడును. 8 సం నుండి 13 సం వరకు జూనియర్ 1 విభాగము, 14 సం నుండి 20 సం వరకు జూనియర్ 2 విభాగము, 21 సం నుండి 35 సం వరకు సీనియర్ 1 విభాగము, 36 సం నుండి 50 సం వరకు సీనియర్ 2 విభాగము. మొదటి బహుమతి రెండు విభాగాల వారికి రూపాయలు 1000. రెండవ బహుమతి రెండు విభాగాల వారికి రూపాయలు 500. మూడవ బహుమతి రెండు విభాగాల వారికి రూ. 300. మొదటి బహుమతి రెండు విభాగాల వారికి రూపాయలు 500. రెండవ బహుమతి రెండు విభాగాల వారికి రూ. 300. మూడవ బహుమతి రెండు విభాగాల వారికి రూపాయలు 200. ఇంకా ప్రోత్సాహక బహుమతులు కలవు మరియు మెమోంటో, తిరుమల ద్వారకా తిరుమల యాత్ర కలదు. ది మే 12, 2025 సోమవారం తెనాలి బోస్ రోడ్డు నందుగల శ్రీవాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ప్రాంగణంలో ఉన్న కళావేదిక నందు సాయంత్రం గం 6 నుండి గం 7 వరకు సంకీర్తన గానం, తదుపరి పట్టణ ప్రముఖులచే విజేతలకు బహుమతి ప్రదానం జరుగును. పోటీలలో పాల్గొన్న వారిలో కొంతమందికి నగదు, మెమెంటో, తిరుమల ద్వారకా తిరుమల యాత్ర తీసుకుని వెళ్లి అక్కడ సంకీర్తన చేయించి స్వామివారి దర్శనం చేయించి తెనాలి తీసుకుని రాబడును. 2010 సం నుండి దాతల సహకారంతో ఈ కార్యక్రమము చేయుచున్నాము. ఇది కేవలము అన్నమాచార్యుల సంకీర్తన ప్రచారము కొరకు దాతల సహకారముతో చేయుచున్నాము. ప్రతి బుధవారం, ప్రతి ఆదివారం సాయంత్రం గం 5 నుండి రాత్రి గం 7 వరకు తెనాలి బోసురోడ్డులో గల శ్రీవాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానము ప్రాంగణము నందు ఉన్న శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థాన మండపము నందు అన్నమయ్య సంకీర్తనలు ఉచిత శిక్షణ ఇవ్వబడును.
మీరు కూడా మా సంస్థకు అవకాశము ఉన్నచో సహాయం చేయండి. ఒక వ్యక్తికి తిరుమల యాత్రకు రూ. 1000 ఖర్చు అగును. మీరు ఎంతమంది ఖర్చు అయినా ఇవ్వవచ్చు. ఇవ్వదలచిన వారు మీ శక్తి కొలది ఎంత అయినా ఇవ్వవచ్చు. మా ద్వారా మీ ద్రవ్యము వలన భక్తి ప్రచారం చేద్దాం. అందరూ సహకరించ ప్రార్థన. మా సంస్థకి సహాయం చేయదలచిన వారు మా ఫోన్పే నెంబరునకు పంపవచ్చును. ఫోన్పే నెంబర్ 8121321639 kv dattu Sharma, సంకీర్తన నేర్పువారు కొండపి వసుంధర, అన్నమయ్య సంకీర్తనా గాయని, తెనాలి. Cell number 9246440685. Kondapi Srinivasarao, convener, Shri Venkateswara అన్నమాచార్యుల సంకీర్తనా బృందం. డోనెం 21-4-12A, Netivari వీధి, రామలింగేశ్వరపేట, తెనాలి 522201, గుంటూరు జిల్లా, ఆం. ప్ర. సెల్ నంబర్ 9948302907. ఈ ఉత్సవమునకు ప్రతి సంవత్సరము సహాయ సహకారములు శ్రీ సాయి వెంకయ్య స్వామివారు, భారద్వాజస గోత్రం, తెనాలి అందిస్తున్న అభిమానులు శ్రీ బాపట్ల వెంకట రాజాగారు, హైదరాబాద్. శ్రీ రావినూతల వెంకట సత్యనారాయణ శర్మగారు, దూరదర్శన్ కేంద్రం, హైదరాబాద్. శ్రీగా కె. పురుషోత్తమరావు గారు, ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు, తెనాలి. శ్రీగా ఎడ్ల బ్రహ్మాజీ గారు, తెనాలి. శ్రీ కొత్త కృష్ణకుమార్ గారు, కుమార్ పంప్స్, తెనాలి. శ్రీ లక్కరాజు లక్షణరావు గారు, శ్రీమాన్ పంచాంగం రామానుజాచార్య స్వామివారు, తెనాలి. శ్రీ టివిఎస్ శాస్త్రి గారు, రిటైర్డ్ టీచర్, తెనాలి. శ్రీ అక్కల శ్రీరామ్ గారు, శిల్పి, తెనాలి. శ్రీ ఎస్. సాయిబాబు గారు, ఆడిటర్, తెనాలి. శ్రీమతి మూర్తి అనురాధ గారు, తెనాలి. శ్రీ కొణిజేటి శంకరరావు గారు, తెనాలి. కీసే శ్రీ పెనుగొండ బాబుప్రసాద్ గారు, తెనాలి. శ్రీ కల్లూరి వెంకట సూర్యనారాయణమూర్తి గారు, తెనాలి. శ్రీ పొన్నపల్లి గోపాలకృష్ణమూర్తి గారు, రిటైర్డ్ టీచర్, తెనాలి. శ్రీ సింగిరికొండ ఆంజనేయులు గారు, తెనాలి. జిల్లా మరియు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత శ్రీమతి జి. నిర్మలా రమేష్ గారు, నృత్య గురువు, తెనాలి. శ్రీ జట్టి అంకినేడు ప్రసాద్ గారు, తెనాలి. శ్రీ పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, principal, Shri Vaishnavi junior college, Tenali.
శ్రీ ఎంఎం శ్యామ్ ప్రసాద్ గారు, తెనాలి. శ్రీ పులిగడ్డ వెంకట నరసింహారావు గారు, తెనాలి. శ్రీ ఎస్కే కరిముల్లా గారు, తెనాలి. కీసే శ్రీ చల్లా ఆదినారాయణ గారి మేనల్లుడు. శ్రీ ఒగ్గు సుబ్రహ్మణ్యం గారు, తెనాలి. శ్రీ కన్నెగంటి రెడ్డెమ్మ చౌదరి అన్నపూర్ణ దేవి ఫౌండేషన్. శ్రీ ఉపాధ్యాయుల కామశాస్త్రి గారు, ఆడిటర్, కొత్తపేట, తెనాలి. శ్రీ తటవర్తి రామ్కుమార్ గారు, ఆడిటర్, కొత్తపేట, తెనాలి. శ్రీ పరుచూరి సుబ్బారావు గారు, retired Andhra bank manager, Tenali. Shri Kankanala Chenchu Subrahmanyam గారు, తెనాలి. శ్రీ కటకం రాంబాబు గారు, కలప వ్యాపారము, తెనాలి. శ్రీ ఉప్పల వరదరాజులు గారు, శశి ఆహార్, తెనాలి. శ్రీ జొన్నలగడ్డ సూర్యనారాయణమూర్తి గారు, ఆడిటర్, తెనాలి. శ్రీ గోపు నరేంద్ర గారు, ఆడిటర్, తెనాలి. శ్రీ ఎంవి శివరామప్రసాద్ గారు, ఆడిటర్, తెనాలి. శ్రీ ఈదర వెంకట పూర్ణచంద్ గారు, తెనాలి. శ్రీ విష్ణుభట్ల యజ్ఞ రామకృష్ణ శర్మ గారు, తెనాలి. శ్రీడా జూటూరి సత్యనారాయణ మూర్తి గారు, తెనాలి. శ్రీ పి వెంకట్రావు గారు, ఆడిటర్, తెనాలి. శ్రీ కంకిపాటి రమేష్ గారు, శ్రీ సాయి మంగా మెడికల్స్, తెనాలి. శ్రీ పెండేల సుబ్బారావు గారు, మాజీ కౌన్సిలర్, తెనాలి. శ్రీ వక్కలగడ్డ రామమోహనరావు గారు, తెనాలి. శ్రీ డిఎస్ కిషోర్ గారు, ఆడిటర్. శ్రీ పివి సత్యనారాయణ గారు, లక్ష్మీ కళ్యాణి సిల్వర్ ప్యాలెస్. శ్రీ సీఘాకొల్లి వెంకట స్వామి గారు. శ్రీ ఈఎల్వి అప్పారావు గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్. కీసే శ్రీ వంగల మాధవరావు గారు, తెనాలి. శ్రీ చుండూరు సత్యనారాయణ గారు, హరిత టెక్స్టైల్స్, తెనాలి. శ్రీమతి లక్కరాజు కనకదుర్గ గారు, తెనాలి. శ్రీమతి మాదల సత్యకుమారి గారు, తెనాలి. శ్రీమతి మాదల గార్గి గారు, విజయవాడ. శ్రీమతి శ్రీ ఆర్యమండ్ల రాజ్యలక్ష్మి సుబ్బారావు గార్లు, తెనాలి. శ్రీమతి మాఘం వాణి ప్రభగారు, తెనాలి. శ్రీమతి కోగంటి నాగమణి గారు, తెనాలి. శ్రీమతి కొలిశెట్టి బాలాత్రిపుర సుందరి గారు, తెనాలి. శ్రీమతి కారంపూడి రమాదేవి గారు, తెనాలి. పాండురంగపేట అన్నమయ్య శిష్య బృందం, తెనాలి. శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామి దేవస్థానం, అన్నమయ్య శిష్య బృందం, తెనాలి.